Hello, welcome to my channel. నేను మీ సువర్ణని. ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. నేను బాగున్నాను చాలా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు చూపించబోయే వీడియో ఏంటంటే, సంక్రాంతి సందర్భంగా తను కల్పన ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేస్తుంది. తను నా ఫ్రెండు. తను ప్రతి ఒక్కటి ఏ ఫెస్టివల్ ఉన్నా ఏదో ఒక రకంగా విశేషంగా చేస్తుంది. చాలా ఎట్లా అంటే ఎంటర్టైన్మెంట్గాను, కల్చర్ యాక్టివిటీస్లోని అన్నిటిలోని చాలా హ్యాప్ యాక్టివ్గా ఉంటుంది, హుషారుగా ఉంటుంది కల్పన గారు. ఇంకా సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి నాడు నోములు నోచుకుంటారు. నోము నోచుకున్నాక మరుసటి రోజున వాయినం ఇస్తారు. మరుసటి రోజున వాయినం తీసుకొని మనం ముత్తైదులం ఆశీర్వదించాలి. వాయనానికి పసుపు, కుంకుమ, పువ్వు, గాజులు, ఆకు ఒక్క కాకుండా ఈ నో ఈ నోముకి విశేషం ఏంటంటే నువ్వులు ఉండ ప్లస్ నువ్వులు ఉండతోని బియ్యము, నల్ల నువ్వులు వాయనం ఇస్తారు. ఈ ఈ ఐదు ఐదిట్లతో పాటుగా ఆ రెండు స్పెషల్గా సంక్రాంతి నాడు నోచుకున్న నోముల్లో ఇది ఒకటి ప్రత్యేకత. మేము ఒక ఐదుగురు ఏడుగురు వెళ్ళాము. ఇంకా చాలామంది కూడా వచ్చారు. ఎవరు వీళ్ళని బట్టి వాళ్ళు వచ్చారు. అందరినీ అందరూ ఒక ఐదుగురు ఉండబట్టి నేను ఒక చిన్న వీడియో కింద తీసుకున్నాను. నేనైతే ఏ మాత్రం తయారు కాల, ఎవరం కూడా తయారు కాల, ఎలా ఉన్నాం అలా వచ్చాము, పండగ నాడు కదా. నా వీడియో ఎలా ఉందో చెప్పండి. ఎప్పుడైనా ఎవరైనా ఇట్లాంటి నోములు నోచుకుంటే నేను చెప్పింది కరెక్టా రాంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.